షర్మిల గారిని ఆంధ్రప్రదేశ్లో ప్రయోగించాలి అని కాంగ్రెస్ పార్టీ స్టార్ట్ చేసినటువంటి ప్రాజెక్టు, ఆ స్టార్ట్ చేసినటువంటి ప్రాసెస్ తుది అంకానికి చేరుకుంది. జనవరి 2వ తేదీ ఢిల్లీలో రాహుల్ గాంధీ గారితో షర్మిల గారు సమావేశం కాబోతూ ఉన్నారు. ఆ సమావేశంతో తుది అంకం ముగిసిపోబోతోంది. అంటే ఆ సమావేశంలో షర్మిల కాంగ్రెస్ పార్టీలోకి ఏ రూపంలో వస్తున్నారు? అయితే రాజ్యసభ ఎంపీ తీసుకొని ఏఐసిసిలో ఏదైనా బాధ్యతలు తీసుకొని ఒక స్టార్ క్యాంపెయినర్గా ఆంధ్రప్రదేశ్కి రాబోతున్నారా, లేకపోతే ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షురాలిగా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్లో ఆమె ఎంటర్ కాబోతున్నారా అన్న అంశం తేలబోయేది ఆ రోజే. సో మరో 2 రోజుల టైం. ఆలోపు ఇంకేమైనా అనూహ్య పరిణామాలు జరిగితే తప్ప ఈ షర్మిల అంకం కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చే పరిస్థితి లేదు. షర్మిల కాంగ్రెస్తోనే ప్రయాణం చేయబోతూ ఉంది. ఇంకేమైనా చివరి నిమిషంలో అనూహ్యమైన మార్పులు ఏమైనా చోటు చేసుకో ఉంటే very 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 rare chances. లేకుంటే ఇంకా తన ఎంట్రీ పక్కా. ఏ రూపంలో ఎంట్రీ ఉంటుందన్నది 2వ తేదీ తేలుతుంది. 2వ తేదీ రాహుల్ గాంధీ గారితో సమావేశం అయిపోయిన తర్వాత 3వ తేదీ కానీ లేదా 7వ తేదీ కానీ కాంగ్రెస్ పార్టీలో చేరాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నట్లుగా అయితే సమాచారం. ఈ క్రమంలో షర్మిల గారి చుట్టూ ఇద్దరు ప్రధానమైన వ్యక్తులైతే ఉన్నారు. రేవంత్ రెడ్డి గారి చుట్టూ తెలంగాణలో ఎవరైతే ఉన్నారో ఆ ఇద్దరి పేర్లు ఇప్పుడు కూడా వినిపిస్తున్నాయి. వాళ్ళలో ఒకరు మాణిక్యం ఠాగూర్, మన తెలంగాణ కాంగ్రెస్ ఎన్నికల వరకు తెలంగాణ కాంగ్రెస్ ఇన్ఛార్జిగా పనిచేశారు తెలంగాణలో ఎన్నికల వరకు. ఇప్పుడు మొన్న మొన్న ఆంధ్రప్రదేశ్కి వచ్చారు మాణిక్యం ఠాగూర్. వచ్చి రావడంతో కేవీపీ రామచంద్రరావు ద్వారా కొందరు అంటే ఎవరు అసంతృప్తిగా ఉన్న ఎమ్మెల్యేలు అనాలా, లేకపోతే ఏదో ఒక పేరు పెట్టుకోండి, కొందరు ఎమ్మెల్యేలతో అయితే మాట్లాడారు. అండ్ షర్మిలాకు సంబంధించినటువంటి గ్రౌండ్ వర్క్ ఏది కావాలన్నా చేసి పెట్టడానికి ఈయన సిద్ధంగానే ఉన్నారు ఇన్ఛార్జ్. మరొక వైపు ట్రబుల్ షూటర్గా పిలువబడే డీకే శివకుమార్, వాస్తవానికి ఆయన హ్యాండ్ కూడా ఉండబట్టే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు తెలంగాణకు. మొత్తం మీద అయితే ఒక పెద్దన్నలాగా ఆయన నిలబడ్డారు రేవంత్ రెడ్డి కోసం. సో ఇక్కడ కూడా షర్మిల గారికి సంబంధించి ఎలాంటి సపోర్ట్ అయినా ఇవ్వడం కోసం డీకే శివకుమార్ కూడా రెడీగానే ఉన్నారు. అటు మాణిక్యం ఠాగూర్, ఇటు డీకే శివకుమార్, వీళ్ళిద్దరే ఇంకా 2వ తేదీ షర్మిల గారిని రాహుల్ గాంధీ గారి దగ్గర తీసుకెళ్ళబోతున్నారు. ఆ రోజు సమావేశం. సో ఏ బాధ్యతలు తీసుకోవాలి అనేది క్లారిటీ వస్తే నెక్స్ట్ ఒక టైం చూసుకొని 2, 3వ తేదీన లేకుంటే 7వ తేదీన ఆ 2 రోజుల్లో కాంగ్రెస్ పార్టీలో అధికారికంగా చేరబోతూ ఉన్నారు. మరి 2 రోజుల్లో ఇంకేమైనా అనూహ్య మార్పులు జరగవచ్చు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు, వైఎస్ఆర్ అభిమానులు అయితే ఎదురు చూస్తూ ఉన్నారు, ఏమైనా అనూహ్యమైన మార్పులు జరిగి ఈ షర్మిల ఎంట్రీ ఆగిపోతే బాగుంటుంది అని. మరి చూద్దాం ఏం జరుగుతుందో, 2వ తేదీ తేలిపోబోతుంది.